నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావడంతో నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్న మెగాస్టార్ చిరంజీవి గారు. చిరంజీవి గారు, బాలయ్య బాబు ఇద్దరు కూడా ఎలాంటి మంచి స్నేహితులో మనందరికీ తెలిసిందే. వీరిద్దరూ ఒకరికొకరు ప్రాణం ఇచ్చేంతలా ఎంతో మంచి స్నేహాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇక ఇదంతా కూడా పక్కన పెడితే నందమూరి బాలకృష్ణ గారికి ప్రస్తుతానికి పద్మభూషణ్ అవార్డు రావడంతో అందరూ చాలా చాలా సంతోషాలను వ్యక్తపరుస్తూ ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా బాలయ్య బాబుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. సినీ రాజకీయ రంగంలో ప్రతి ఒక్కరు కూడా బాలయ్య బాబుకు శుభాకాంక్షలు అందజేస్తూ ఎంతగానో సంతోషాలను వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో బాలయ్య బాబుకి పద్మభూషణ్ అవార్డు రావడంతో మెగాస్టార్ చిరంజీవి గారు ఈ విషయం తెలుసుకొని వెంటనే నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్నారట. ఇక చేరుకోవడం మాత్రమే కాకుండా బాలకృష్ణ గారితో మాట్లాడుతూ ఎంతగానో ప్రశంసల వర్షాన్ని కురిపించారట. మరి ఆయన మాట్లాడుతూ బాలకృష్ణ గారి యొక్క సినీ నటనకు, రాజకీయ అద్భుతమైన ప్రజాసేవకు ఈ యొక్క అవార్డు నిదర్శనం. అందుకోసమని నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని మనస్ఫూర్తిగా నేను బాలయ్య బాబుకి హృదయపూర్వక శుభాకాంక్షలు అందజేస్తున్నాను అంటూ చిరంజీవి గారు చెప్పుకువచ్చారు. మరి బాలకృష్ణ గారికి చిరంజీవి గారు ఇలాంటి గొప్ప విశేష అందజేసేసరికి బాలయ్య బాబుతో సహా నందమూరి కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతగానో సంతోషాలను వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తుంది.